జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, నూటికి తొంభై శాతంగా, తొంభై ఐదు శాతంగా మరియు తొంభై ఎనిమిది శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాటి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, ఏదైతే ఈ యొక్క ఎన్నికల నిర్వహణ విధానంలో చోటు చేసుకుంటున్నటువంటి ఈ యొక్క ఆ కుట్రలు, కుతంత్రాలు, అక్రమాలు, అవకతవకల పైన ఈ యొక్క వీడియో విశ్లేషణ చేయడం జరుగుతూ ఉంది. వాస్తవానికి ప్రజలారా, మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇటీవలి కాలంలో అంటే లోగడ రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో అది దక్షిణ భారతదేశాన్ని నాన్ రూల్డ్ బీజేపీ స్టేట్ను చూస్ చేసుకొని ఒక ప్రయోగం చేసిన చేయడం జరిగిన మాట వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో ఒక కుట్రకు తెరలేపిన మాట వాస్తవం. ఆ కుట్ర ఫలితమే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో, ఆ యొక్క రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో ఏదైతే ఫార్ములాను రచించినారో, ఏదైతే ఎక్స్పెరిమెంట్ను చేసినారో విజయవంతంగా, అదే సక్సెస్ ఫార్ములా, అదే ఎక్స్పెరిమెంట్ని రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో, అదేవిధంగా అప్పటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో, ఒడిషా ఎన్నికల్లో కూడా ఆ యొక్క సక్సెస్ ఫార్ములానే అప్లై చేసి పూర్తిగా ఏకపక్షంగా ఎన్నికల ఫలితాలను రాబట్టుకున్నటువంటి పరిస్థితిని మనము స్పష్టంగా గమనించాము, చూశాం. చాలామంది అనుకుంటుంటారనమాట, అరే ఎక్కడే కానీ ఒక నియోజకవర్గంలో వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ నాయకులు కానీ, వాళ్ళ యొక్క అభిమానులు కానీ లేని నియోజకవర్గాలలో కూడా తెలంగాణలో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు ఎంపీ సీట్లు గెలిచినారు. అది ఎవరు మరవరాదు. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, అదేవిధంగా ఆ యొక్క సికింద్రాబాద్లో నాలుగు ఎంపీ స్థానాలు వచ్చినాయి. అది ఎవరు దేశ ప్రజలు మరవరాదు. ఏ రకంగా వచ్చినాయి అంటే నీకిది నాకది, నీకిది నాకది, క్విడ్ ప్రోకో కింద అసెంబ్లీ ఎన్నికలు నీకు వదులుతాము, పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి మాకు ఇవ్వండి అని చెప్పేసి సాక్షాత్తు కేసీఆర్ అనేటువంటి వాడు తన కూతుర్ని కూడా ఓడగొట్టుకునే ఒప్పందంలో భాగంగానే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు ఎన్నికలు జరిగినాయి. సో ఆ పరంపర, ఆ యొక్క కొనసాగింపు అనేది కంటిన్యూస్గా జరుగుతూ వచ్చినాయండి. దేశ ప్రజలకు అనుమానం రాకుండా వరుసగా రాష్ట్రాలు రాష్ట్రాలన్నీ కైవసం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అవకతవకలు, ఘోరాలు, దారుణాలు వాళ్ళ దగ్గర వాళ్ళ అమ్ముల పొదిలో ఉన్నప్పటికీ వాటిని ప్రయోగించి అబాస్పాలు కాకూడదు, ప్రజల్లో చులకనైపోతాం, ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోతాం, ప్రజలు వచ్చేసి ఇది చేసినట్టు ఉంటుందని చెప్పేసి వాళ్ళు అన్ని రాష్ట్రాలలో యథేచ్ఛగా స్వైర విహారం చేసినట్టు అధికారాన్ని కైవసం చేసుకోకుండా ఉంటున్న పరిస్థితి. వాళ్ళకు అవసరం ఉన్నటువంటి రాష్ట్రాలలో మాత్రమే వాళ్లకు ఈ ఎన్నిక ఖచ్చితంగా గెలవాలా, ఇది ప్రతిష్టాత్మకం అనుకున్నటువంటి రాష్ట్రాల ఎన్నికలలోనే వాళ్ళు గెలుస్తూ వచ్చినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు, గమనించవచ్చు. అందుకనే సోదరులారా, ఇవాళ భారత ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, దేశం ఇంతటి సంక్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళింది, వెళుతూ ఉంది, వెళ్ళబోతుంది అని చెప్పేసి మనము ఏ ఒక్కరం కూడా విస్మరించరాదు. ఎందుకు కానీ రాజ్యాంగ వ్యవస్థలన్నీ ఇంతగా కుప్పకూలిపోయే పరిస్థితికి చేరుకున్నాయి. ఒకసారి సగటు భారతీయుడు ఆలోచించమని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ యొక్క ఈ యొక్క దుర్మార్గాలను, ఈ అన్యాయాలను, ఎన్నికల అక్రమాలను, ఈవీఎం అవకతవకలను అడ్డుకొని స్థాయిలో దేశంలో వచ్చేసి ప్రధాన ప్రతిపక్షం లేకపోవడము భారతీయుల దౌర్భాగ్యము. ఇవాళ ధీటుగా, దాటిగా, సమర్థవంతంగా ఈ యొక్క ఎన్నికల అక్రమాలను, ఈవీఎంల అవకతవకలను ఎదుర్కొనే సత్తా, దమ్ము, ధైర్యము ఇవాళ కాంగ్రెస్ పార్టీకి లేకపోవడమే మనం చేసుకునేటువంటి పాపము. ఎందుకంటే మనలాంటి వాళ్ళము, మాలాంటి వాళ్ళము ఎంతగా పోరాడుతున్నా ఈవీఎంలకు వ్యతిరేకంగా, ఎన్నికల అక్రమాలకు వ్యతిరేకంగా మన స్థాయి, మన బలము, మన శక్తి, మన యొక్క ఇది చాలడం లేదు. మా ఇష్టం వచ్చినట్టు మేము పోరాడుతూనే ఉన్నాం. ఈ యొక్క అవకతవకలకు, ఈ యొక్క అన్యాయాలకు, ఈ యొక్క అక్రమాలకు అడ్డుకట్ట వేయాలి. ఆ అడ్డదారుల్లో, అక్రమ పద్ధతుల్లో, తప్పుడు మార్గంలో గెలిచే విధానానికి స్వస్తి పలకాలని చెప్పేసి మేము ఎంతగా ప్రయత్నం చేస్తున్నాం. మా యొక్క అరణ్య అరణ్య రోదనే అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త ఎక్స్పెరిమెంట్కు తెరలేపబోతున్నారు. ఈ ఈ ముచ్చట ఏందిరా అంటే, కొత్త ఎక్స్పెరిమెంట్ పది సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ అమ్ముల పొదిలో ఒక అద్భుతమైనటువంటి అస్త్రాలన్నీ సిద్ధం చేసుకొని ఉన్నారండి. ఈ యొక్క ఈవీఎంల అవకతవకలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలను దేశ ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు, పౌర సమాజం కనిపెట్టే లోపే మళ్ళా కొత్త కొత్త అంశానికి వెళుతున్నారు. ఎన్నికల అక్రమాలలో భాగంగానే కొత్త అంశానికి వెళుతున్నారు. ఇవాళ బీహార్లో భారత ఎన్నికల సంఘం యొక్క సహకారంతో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు యథేచ్ఛగా ఈ యొక్క ఎక్స్పెరిమెంట్లకు శ్రీకారం చుడుతున్నాయి. ఇవాళ అక్కడ అంటున్నారు బీహార్లో ఏమి పౌర పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి, దయచేసి ఓ నా భారతీయుడా, ఓ నా సోదర, భా ఇవాళ పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి బీహార్లో నాలుగు కోట్ల మంది దగ్గర దగ్గర ఓటర్లుంటే నాలుగు కోట్ల మంది ఓటర్ల పైన ఇక పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి ఏమి ఎన్నికల యొక్క నిబంధనలను తూట్లు పొడిచి, ఎన్నికల చట్టాలకు ఏమి వెన్నుపోటు పొడిచి ఈ యొక్క పౌర పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి ఓట్లన్నీ గల్లంతు చేసే మరొక సరికొత్త ఎక్స్పెరిమెంట్కు అక్కడ శ్రీకారం చుడుతున్నారు. లాస్ట్ టర్మ్ ఏమో రెండు వేల పద్దెనిమిదిలోనేమో దక్షిణ భారతదేశాన్ని నాన్ రూల్డ్ బీజేపీ స్టేట్ను చూస్ చేసుకొని ఒక అద్భుతమైనటువంటి ఎక్స్పెరిమెంట్ ప్రయోగాన్ని జరిపి అది అద్భుతంగా వర్కౌట్ అయ్యి అద్భుతంగా సక్సెస్ అయిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఇది అమ్ముల పొదిలో బాణాలు అస్త్రాలు ఏమి ఉన్నాయి, వాళ్ళ యొక్క plan A, plan B, plan C ప్రకారము అనేక ఎన్నికల అక్రమాలకు సంబంధించినటువంటి ఏమి వాళ్ళ దగ్గర రోడ్ మ్యాప్ ఉంది, వాళ్ళ దగ్గర బ్లూ ప్రింట్ ఉంది. ఈ యొక్క ఎన్ని ఈవీఎంల అవకతవకలను కనుక్కునేదానికే ఈ యొక్క ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యం చెందింది. ఇప్పుడు మళ్ళా కొత్త మోసానికి శ్రీకారం చుట్టబోతున్నారు. భారత రాజ్యాంగంలో మనకు ప్రసాదించినటువంటి ఓటు హక్కుకు తూట్లు పడిచే విధంగా ఎన్ఆర్సీని నేరుగా నేరుగా ఇప్పుడు ఎన్ఆర్సీని అక్కడ ఇంపోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. బీహార్లో ఈ యొక్క పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి ఓటర్లనందరినీ కూడా ఈ జాబితాలో నుండి తొలగించేసే తొలగించేస్తున్నటువంటి పరిస్థితిని మనం స్పష్టంగా గమనించాలి. అందుకనే మనం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ మన రాష్ట్రానికి కాదులే, మన యొక్క తెలుగుదే తెలుగు రాష్ట్రాలకు కాదులే, మన దక్షిణ భారత భారతదేశ రాష్ట్రాలకు కాదులే, ఇది ఎక్కడో బీహార్లోలే, ఇది ఎక్కడో యూపీలోలే, ఇది ఎక్కడో మోక చోటలే మోక చోటలే అనుకోని మౌనంగా గమ్మున గమ్మున ఉంటే మాత్రం సుమా ఆ పరిస్థితి మనకు కూడా వస్తుంది. వాళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఏదైనా కుట్రకు కుట్రకు కుతంత్రాలకు, మోసాలకు, అన్యాయాలకు, అక్రమాలకు, అవకతవకలకు పాల్పడే ముందు నేరుగా వాళ్ళు ఒక ప్రయోగం చేయరండి, ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఆ సక్సెస్ ఫార్ములాను కనుక్కునే తర్వాత నెక్స్ట్ మళ్ళా రాబోయే వెంటనే రాబోయే జమిలీ ఎన్నికల్లో బీహార్ ఫార్ములాను అప్లై చేస్తారు. దయచేసి రాజకీయ పార్టీలు, అవి జాతీయ పార్టీలా లేదంటే ప్రాంతీయ పార్టీలా, రాష్ట్ర పార్టీలా, నమోదు పార్టీలా అన్నటువంటి తేడా పక్కన పెట్టి ఏదైతే రేపు బీహార్లో ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నారో ఓట్లన్నీ రద్దు చేసి ఓట్లన్నీ రద్దు చేసి ఈ యొక్క పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి, పౌర ధృవీకరణ పత్రాలు అంటే నీ birth date of birth certificate ఉండాలా. సో నేను అడుగుతున్నా, ఈ పౌర ధృవీకరణ పత్రాలకు సంబంధించి నిజంగానే ఈ భారత ఎన్నికల సంఘానికి చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే, అంకిత భావం ఉంటే, దీక్ష దక్షత ఉంటే, ముందు చూపు దూరదృష్టి ఉంటే, దార్శనికత ఉంటే ఫస్ట్ ప్రధానమంత్రి మోడీ గారి కానుంచి, రాష్ట్రపతి ముర్ము గారి కానుంచి, ఉపరాష్ట్రపతి ధన్కర్ ధన్కర్ కా నుంచి, తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానుంచి, లోక్సభ స్పీకర్ బిర్లా ఓం బిర్లా కానుంచి, తర్వాత వచ్చేసి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా కానుంచి, అక్కడి నుంచి పౌర ధృవీకరణ పత్రం స్టార్ట్ చేయాలి. నిజంగా పౌర ధృవీకరణ పత్రాల పేరుతోటి సామాన్య ప్రజలను ఓటు హక్కు నుంచి విస్మరించేదానికి, వాళ్ళకు ఉన్నటువంటి రాజ్యాంగ హక్కులను ఏమి తూట్లు పొడిచేదానికి ప్రయత్నం చేయడం కాదు. మీరు ఆదర్శంగా నిలబడండి. మోడీ గారిని పౌర ధృవీకరణ పత్రం, మోడీ గారి యొక్క పుట్టిన పుట్టిన ధృవీకరణ పత్రం చూపమనండి. అమిత్ షా గారి పుట్టిన ధృవీకరణ పత్రం చూపమనండి. అదేవిధంగా రాజ్యాంగ పదవులలో ఉన్నటువంటి అధికార గణం కావచ్చు, పరిపాలనా గణం కావచ్చు, శాసన గణం కావచ్చు, ఏమి అదేవిధంగా వారిని మొదటగా మొదటి దశలో ఫేస్డ్ మేనర్లో మొదటి ఫేస్లో ఆ టాప్ మోస్ట్ లీడర్స్ యొక్క పౌర ధృవీకరణ పత్రాలను సమర్పించమని భారత ఎన్నికల సంఘం కోరే దమ్ము ధైర్యం ఉందా? ఆ విధంగా కోరితే అప్పుడు వాళ్ళు ఎట్లా ధృవీకరించినారో మిగతా ప్రజలకు కూడా రోల్ మోడల్గా నిలవమని కాదండి. ఇవాళ భారత ఎన్నికల సంఘం ఎవరిని ధృవీకరించాలి? పౌర ధృవీకరణ పత్రాల పేరుతో ఎవరిని వంచించుతుంది? ఎవరికి మేలు చేయాలని చూస్తుంది? ఎవరికి కొమ్ముగాయాలని చూస్తుంది భారత ఎన్నికల సంఘము? నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిస్వార్థంగా ఓటింగ్ జరిపే పరిస్థితి ఇవాళ దేశంలో కొన ఉందా? ఎక్కడైనా ఉందా? ఎన్ని రకాల అవకతవకలు జరుగుతున్నాయి. ఈవీఎంల అవకతవకలు, అక్రమాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు ఈ పది సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. వాటిని నిరూపించమని అంటున్నారు, నిరూపించేదానికి ఆధారాలు చూపమంటున్నారు. ఇన్ని వైలేషన్స్, ఇన్ని డిఫెక్ట్స్, ఇన్ని ఇర్రెగ్యులారిటీస్ కళ్ళ ముందర కనపడుతుంటే కూడా కళ్ళుండి చూడలేని కబోదిలాగా ఈ యొక్క భారత ఎన్నికల సంఘము, సుప్రీంకోర్టు వ్యవస్థ ఉన్నాయి అంటే ఏం చెప్పాలా?
ఎన్నో త్యాగాలతోటి నిర్మించుకున్న ఈ యొక్క భారత ప్రజాస్వామ్యాన్ని కుప్పగూల్స్తాం కళ్ళ ముందర అంటుంటే, బాధ్యత కలిగినటువంటి భారత పౌరులం మనము, రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా, మనం గమ్మునుందామా? మనం మౌనంగా ఉందామా? వీళ్ళు వీళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించని లేని గమ్మునుందామా చెప్పండి నా ప్రజలారా, సోదరులారా, ప్రజాస్వామిక వాదులారా. అందుకోసమనే బీహార్లో ఈరోజు మొదలు పెడతారు. బీహార్ సక్సెస్ ఫార్ములానే రేపు భారతదేశం అంతా ఏమి చుట్టే పరిస్థితి ఉంది. అందుకోసంగానే మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క ఈవీఎంల అక్రమాల నుంచి డైవర్ట్ చేసేదానికి దేశ ప్రజలను ఈ యొక్క దీనికి శ్రీకారం చుట్టినారు. దీంతో పాటు ఎన్నికల అక్రమాలలో భాగమైనటువంటి డబ్బు, మద్యం, ఇతర ప్రలోభాలు సహా ఎన్నికల ఈవీఎంల అవకతవకలకు సంబంధించి అదేవిధంగా బీహార్లో చేపట్టబోయే నూతన ఎక్స్పెరిమెంట్ ఏదైతే దొంగ ఎక్స్పెరిమెంటు, మోసపూరిత ఎక్స్పెరిమెంటు, కుట్రపూరిత ఎక్స్పెరిమెంటు, ఆ యొక్క పౌర ధృవీకరణ పత్రం పేరుతోటి రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుకు భంగం కలిగే విధంగా భారత ఎన్నికల సంఘం ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నాలను తిప్పికొడతాం ధీటుగా, దాటిగా అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.